గోవిందాయ నమః, మహాలక్ష్మీ నమః. అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. నేను కూడా యథాశక్తి తేలికగా లక్ష్మీదేవిని ఆరాధించుకోబోతున్నాను. అందరినీ భగవతి మహాలక్ష్మీదేవి చల్లగా చూడాలి, పాడి పంటలు బాగుండాలి, దేశము, ధర్మము, దేవాలయ వ్యవస్థ, గోమాతలు అన్నీ కూడా క్షేమంగా ఉండాలి, చల్లగా ఉండాలి, సుభిక్షంగా ఉండాలి. భగవతి మహాలక్ష్మీదేవి అనుగ్రహం వలన మన మహిళలందరూ, మాతృమూర్తులు, ఆడపిల్లలు అందరూ కూడా చల్లగా ఉండాలి. 10 కాలాల పాటు పసుపు కుంకుమలతో ఉండాలి. ఆడపిల్లలు క్షేమంగా ఉండాలి. ఆ మహాలక్ష్మీదేవి కటాక్ష నేత్రాలతోటి అందరినీ చల్లగా చూస్తుంది. శ్రీ శ్రీనివాసస్వామి మహాలక్ష్మీదేవి కృపాకటాక్షాలు అందరిపైన ఎల్లవేళ సర్వకాల సర్వావస్థల యందు ఉండాలని కోరుకుంటున్నాను. భగవంతుడు అందరినీ చల్లగా చూస్తాడు. అందరికీ ఇంకొకసారి వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. జయ శ్రీకృష్ణ.
మా ఇంట్లో అమ్మవారిని ఈ విధంగా ఏర్పాటు చేసుకున్నానండి. పోయిన శ్రావణ శుక్రవారం పూజ కూడా మీకు చూపించాను కదా. అమ్మవారికి ఒక మూర మల్లెపూల మాల తీసుకొచ్చి వేసుకున్నాను. మల్లెపూల మాల మూర 60 రూపాయలట. చామంతి పూలు పావు కిలో 200, గులాబీలు కూడా అంతే, పావు కిలో 200. మనకేమో ఉన్నంతలో వైభవంగా పూజలు అవి చేసుకోవాలని ఉంటుంది. శ్రావణ మాసము పండగలు రాగానే బంగారం ధర పెరిగిపోయినట్టు పూల ధర కూడా పెరిగిపోతుంది. సరే, మన సంగతి పర్లేదు, కానీ పాపం మధ్యతరగతి పేదవాళ్ళైతే వరలక్ష్మి వ్రతం ఇలాంటి పండగలు వస్తే గట్టిగా మూర రెండు మూరలు పూలు కొనాలంటే కూడా గుండె దడదడలాడే పరిస్థితి. అలాగా పూల రేటు పెరిగిపోతుంది. అమ్మవారి దగ్గర ఈ విధంగా రెండు దీపాలు ఉంచుకున్నాను. ఇదేమో ఇంట్లో నిత్యము ప్రజ్వరిల్లే అఖండ దీపము.
లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం.
ద్వాదశ నామాలతోటి అమ్మవారిని పూజించుకుంటున్నాను. శ్రీయై నమః, అమృతోద్భవాయై నమః, కమలాయై నమః, లోకసుందర్యై నమః, విష్ణుపత్యై నమః, వైష్ణవ్యై నమః, వరారోహాయై నమః, హరివల్లభాయై నమః, శార్మిణ్యై నమః, వరదాయై నమః, పద్మాలయాయై నమః, విశ్వజనన్యై నమః, శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః. అమ్మవారికి ధూపం వేసుకుంటున్నాను.
ఆకారత్రయ సంపన్నాం అరవింద నివాసినీం అశేష జగదీశిత్రీ వందే వరదవల్లభాం. అమ్మవారికి దీపారతి. భగవాన్ నారాయణ అభిమతానురూప స్వరూప రూప గుణభవైశ్వర్యశీలాధ్యనవధికాతిశయ అసంఖ్యేయ కళ్యాణ గుణగణాం పద్మవనాలయాం భగవతీం శ్రియం దేవీం నిత్యానపాయినీం నిరవద్యాం దేవదేవ దివ్యమహిషీం అఖిల జగన్మాతరం అస్మన్మాతరం అశరణ్య శరణ్య అనన్య శరణ్య శరణమహం ప్రపద్యే. మహాలక్ష్మ్యై నమః. అమ్మవారికి నైవేద్యం అర్పించడం కూడా అయిపోయిందండి. యథాశక్తి అమ్మవారికి ఆరగింపు సమర్పణ చేశాము. అమ్మవారికి వింజామర సేవ. ఈశానాం జగతో స వెంకటపతేర్విష్ణోం పరాం ప్రేయసీం తద్వక్షస్థల నిత్యవాసరసికాం తత్క్షాంతి సంవర్ధినీం పద్మాలంకృతపాణిపల్లవయుగాం పద్మాసనస్తాం శ్రియం వాత్సల్యాదిగుణోజ్వలాం భగవతీం వందే జగన్మాతరం. మహాలక్ష్మ్యై నమః. కర్పూర నీరాజనం. వేదాంత వేద్యాయ విభవే విష్ణువక్షో విహారిణి అరవిందాక్షదయితే లక్ష్మి అస్తుతవ మంగళం. పద్మముఖే పద్మహస్తే పద్మలోచన భామిని పద్మోద్భవ పూజితే నిత్యం లక్ష్మి అస్తుతవ మంగళం. స్వదృష్టిగోచరస్థాన సిద్ధ్యాత్ సంపత్ సమృద్ధికే విలసత్సర్వ కళ్యాణే లక్ష్మి అస్తు తవ మంగళం. శ్రియః కాంతాయ కళ్యాణ నిధే నిధేర్ధినాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళాశాసన పరైర్మధాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. భక్తాపాయ భుజంగగారుడమణి స్త్రైలోక్య రక్షామణిః గోపీలోచన చాతకాంబుదమణి సౌందర్య ముద్రామణిః యః కాంతామణి రుక్మిణీ ఘనకుచ ద్వంద్వైక భూషామణిః శ్రేయోర్దేవ శిఖామణిర్దిశతు నో గోపాల చూడామణిః. కృష్ణా రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగతిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి సర్వమేతదఖిలం హే కృష్ణ రక్షస్వ మాం.
మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జనార్దని యత్పూజితం మయా దేవి పరిపూర్ణం తదస్తు తే. గోవింద గోకులాధార గోపికానంత గుణార్ణవ పాహి మాం పద్మనయన పతితం భవసాగరే. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష జనార్దన.
ఇక్కడికి నా పూజ పూర్తయిందండి. ఇక్కడికి నా పూజ పూర్తయిందండి. మా పిల్లలు కూడా నిద్రలేచారు. ఇహ మధ్యాహ్నం వేళ కాస్త ఖాళీగా ఉన్నప్పుడు భాగవతం చదువుకుంటాను. అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. భగవంతుడు భగవతి శ్రీ మహాలక్ష్మీదేవి ఆ శ్రీమన్నారాయణుడి వక్షస్థల సీమలో, హృదయ సీమలో ఉండి అందరినీ తన కృపాకటాక్ష నేత్రాలతోటి చల్లగా చూస్తుంది. అందరూ బాగుండాలి. జయ శ్రీమన్నారాయణ. కృష్ణార్పణం.